Good morning, welcome to Shivaganga tarot అండి. అందరూ బాగున్నారా? బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఆ పరమశివ ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఈరోజు మీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయి, మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, ఇది ఈరోజు చెప్పే కంటెంట్. ఇంకొకటి, మీ పర్సన్కి మీకు మధ్యలో ఏమైనా థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉందా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నారా, ఆల్రెడీ ఎవరైనా లవ్ ఫెయిల్ అయ్యారా, లవ్లో ఫెయిల్ అంటే ఫెయిల్ కాకుండా బ్రేకప్ అయ్యిందా, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ మనకి ఈ రీడింగ్లో తెలుస్తాయండి. ఇది not a personal reading, only general reading మాత్రమే. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎవరైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఓకేనా? ఎవరికైనా వర్తిస్తుంది. మరి ఇంకెందుకు, మరి కంటెంట్ అయితే చెప్పాను కదా. ఓకే, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే వర్తిస్తుంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్ళి కాని వారికి కావచ్చు, సపరేషన్లో ఉన్న వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి, పెళ్ళైన తర్వాత కూడా కొంతమందికి ఏదో అనివార్య కార్యాల వల్ల హస్బెండ్ అంటే ఏదో కొన్ని సందర్భాల వల్ల హస్బెండ్ అండ్ వైఫ్ ఏదో కొన్ని సందర్భాల వల్ల మరణించడం జరుగుతుంది. లేదంటే డివోర్స్ తీసుకోవడం జరుగుతుంది. విడాకులు తీసుకోవడం, విడోస్కి కానీ, విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్నవారికి కానీ, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేయాలి అంటే చిన్న వయసులో ఎవరైనా అలా జరిగితే మాత్రం మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేయాలి అనుకుంటారు. ఎవరికైనా పిల్లలు లేకపోతే పిల్లల కోసమైనా మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటారండి. వారందరికి కూడా అంటే మీరు వేరే వేరే సంబంధం అంటే అదర్ రిలేషన్షిప్ ఏమైనా పెట్టుకున్నారా, మీకు అలాంటివి ఏమైనా ఉన్నాయా, అసలు ఏం జరుగుతుంది మీరు తెలుసుకోవాలి అంటే మీరు ఇది పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు కనెక్ట్ అవుతుంది. 30 or 40% connect అయినా కానీ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి అవకాశం ఉంది అని అర్థం. ఓకేనా? మీకు నచ్చితే పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. కనిపించే మా నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. నేను నా వీడియోస్లలో కూడా ఫోన్ నెంబర్ ఇచ్చాను మీకు. ఓకేనా? ప్రతి ఒక్కరికి రిజనేట్ అవుతుంది. ప్లీజ్ శివయ్య.
ఓకేనా? ప్లీజ్ మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ఆలోచనలు, వారి వ్యక్తుల ఆలోచనలు, వారు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫ్యూచర్లో అంటే వాళ్ళ లైఫ్లో ఎవరికైనా థర్డ్ పార్టీ ఉందా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారా, థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా, ప్లీజ్ డివైన్ మీరు ఇవ్వబోయే మెసేజ్ మీదనే మా వ్యూవర్స్ యొక్క ఆలోచనలు ఆధారపడి ఉన్నాయి. చాలు ఇంకా, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో. ఓకేనా? లెంత్ తక్కువ తీసుకోవాలంటే ఇంతే. ఓకే, బొడ ఆఫ్ the deck వచ్చేసి ఓకే, ఫుల్ఫిల్మెంట్ కార్డ్ వచ్చింది, హ్యాపీ, సంతోషం. ఓకేనా? అన్కండిషన్ లవ్, ప్రేమ, ఇవన్నీ వచ్చాయి. ఓకేనా? ఓకే అండి, మీరైతే ఎవరో ప్రేమలో బందీ అయిపోయారు. ఎవరి ప్రేమలో బందీ అయిపోయారో తెలీదు. ప్రేమలో బందీ అయిపోయారు, బాధపడుతున్నారు. ఇంట్లో ఎక్కువ మంది మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఉన్నారండి, పెళ్ళైన వారు ఎక్కువగా ఉన్నారు. వాస్తవానికి చెప్తున్నా, పెళ్ళి అయిన వారే ఎక్కువగా ఉన్నారండి. పెళ్ళి కాని వారి కంటే అయిన వారు ఎక్కువగా ఉన్నారు. ఒకవేళ కాని వారు ఉన్నప్పటికి కూడా ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకున్న వారై ఉన్నారు. ఓకేనా? అర్థమవుతుందని అనుకుంటున్నా. ఓకే, థర్డ్ పార్టీ ఉందండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే ఉంది. ఎవరో కానీ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో బందీ అయిపోయారు. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు చివరి వరకు, కడ వరకు మీతోనే ఉండాలని అయితే కోరుకుంటున్నారు. కొందరు ఏమంటారు, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నందుకు చాలా చాలా బాధపడుతున్నారు. ఇందులో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి రీయూనియన్ ఉందా అంటే రీయూనియన్ కార్డ్ అయితే మనకు రాలేదు ఇప్పుడైతే. రాంది మనం వచ్చింది అని అయితే అబద్ధం చెప్పలేము. ఒకవేళ కార్డ్స్ అన్నీ అయిపోయిన తర్వాత చూస్తాను, క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తే రీయూనియన్ ఉందా లేదా తెలుస్తుంది. ఓకేనా? ఓకే, చూద్దాం రీయూనియన్ ఉందా లేదా. ప్లీజ్ డివైన్ రీయూనియన్ ఉందా లేదా మా వ్యూవర్స్కి. ప్లీజ్ డివైన్ రీయూనియన్ ఉందా లేదా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రీయూనియన్ ఉందా లేదా? ఓ ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రీయూనియన్ ఉందా లేదా? ఓకే అండి, ఒక 4 కార్డ్స్ అయితే తీశాను రీయూనియన్ కోసం. ఇది నేను లాస్ట్లో చెప్తా, ఇక్కడ పెట్టుకుంటా. ఓకే ఓకే అండి, ఇక్కడ కార్డ్స్ చూసుకున్నప్పుడైతే మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు చాలా అంటే మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు ట్రూ లవ్ ఉందండి. కొంతమందికి అయితే ట్రూ లవ్ అంటే ఒకరినొకరు చాలా అద్భుతంగా, చాలా వినయంగా, గొప్పగా, ఒకరికి మించిన ప్రేమ ఒకరికి లేదన్నట్టు ప్రేమించుకుంటున్నారు. ఇంకొకరేమో మ్యారేజ్ అయి ఉన్న వాళ్ళు కూడా ఫిజికల్ బాండింగ్ అయితే ఉంది. ఈ ఫిజికల్ బాండింగ్, ఫిజికల్ రిలేషన్షిప్లో అయితే ఉన్నారు. కొంతమందికి అయితేనేమో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి బ్రేకప్ అయినందుకు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. టెంపరేచర్ ఎక్కువైపోతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా టెంపరేచర్ అనేది ఎక్కువైపోతుంది. చాలా చాలా హెడేక్గా ఉంది, చాలా దిగాలుగా ఉన్నారు, బాధపడుతున్నారు. టూ క్యారెక్టర్స్ని మీ పర్సన్ మెయింటైన్ చేస్తున్నారు. ఎటు తెలుసుకోవాలో మీ పర్సన్కి అర్థం కావడం లేదండి. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఆడవారికి మగవారికి ఇద్దరికి చెప్తున్నాను. మీ దాంట్లో రెండు సమస్యల మధ్య జగులవుతున్నారు, నిద్ర రాత్రులు గడుపుతున్నారు, పేషెన్సీగా ఉంటున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అసలు వారి ఇలా అలా కాదండి, ఇంత అంత కాదు, చాలా బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ ఖచ్చితంగా ఉంది. థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అంటే రేపటి కంటెంట్లో చెప్తాను. థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అనేది, లేకపోతే సాయంత్రం అయినా ఒక కంటెంట్ చేసి చెప్తాను. మీ ఎవరైతే మీకు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి చెప్తున్నాను, చాలా ప్రేమ అయితే ఉంది, మీకోసం అయితే ఎదురు చూస్తున్నారండి నువ్వు మళ్ళీ కలవడానికి, ఓకేనా? కొంతమంది ఏమో చాలా ప్రేమగా ఉండి ఇష్టపడి ప్రేమించుకొని పెళ్లి చేసుకొని ఉందాము అని అనుకుంటున్నారు. మ్యారేజ్ చేసుకొని పెళ్లి చేసుకొని కొంతమందికి లవ్ మ్యారేజ్ ఉంది. ఎక్కువ మందికి ఇందులో లవ్ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. లవ్ మ్యారేజ్ అయితే ఎవరైతే చేసుకోవాలని అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ టైం అంటే వాళ్ళు చనిపోయి కడ వరకు, వాళ్ళు ముసలి వాళ్ళే ఎప్పటికీ ఉండే అంత వరకు కూడా వాళ్ళ వెన్నంటే ఉండాలని అయితే ఈ లవ్ మ్యారేజ్ చేసుకున్న వారు కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వారు కావచ్చు, ఇందులో కొందరికైతే ఉంది, అందరికీ లేదు, కొందరికైతే ఉంది, కొందరికైతే ప్రపోజల్ ఉంది. కొందరు చాలా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, ఎటు తేల్చుకోలేకుంటున్నారు. సపరేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది బిజినెస్ పరంగా బిజినెస్లలో లాస్ కావడం జరిగింది. ఆ బిజినెస్ పెట్టడంలో ఏమైనా ఒడిదుడుకులు వచ్చాయో ఏంటో తెలీదు. పాస్ట్లో బాగానే ఉన్నా ఇప్పుడు బాగా లేదు, చాలా లాస్ట్లో ఉన్నారు. జాబ్ ఆపర్చునిటీస్ కోసం జాబ్ బాగా చదివిన వారు ఉన్నారు. జాబ్ల కోసం అంటే మన గ్రూప్ అన్ని ఎగ్జామ్స్ రాసినా కూడా ఎందుకు నాకు ఇలా మంచి జాబ్ రావట్లేదు అని బాగా ఓవర్ థింక్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంట్లో లవర్స్కి అయితే చాలా కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ప్రేమించుకునే వారు కూడా ఉన్నారు. వారి ప్రేమకి ఏమైనా బ్రేకప్ అయిందా అంటే కొంచెం ఒడిదుడుకులు అయితే ఉన్నాయి. వారి ప్రేమలో కూడా కొంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది. ఆమె తరపున కావచ్చు, అతని తరపున కావచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, పేరెంట్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వారు కూడా కొంచెం అడ్డంగా అయితే వస్తున్నారు. ఓకేనా? ఈ లవ్ మ్యారేజ్ చేసుకునే వారికి అయితే ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అయితే జరుగుతుంది. ఈ టెంపరేచర్ అనేది ఎవరికైతే ఎక్కువగా ఉందో వారు ఖచ్చితంగా మరికొద్ది రోజులలో వీరికి మంచి రోజులు అనేది రాబోతున్నాయి. ఈ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారైతే రిమూవ్ అవుతారా లేదా అంటే నేను సాయంత్రం వరకు ఒకటి, లేదంటే రేపు కానీ సాయంత్రం కానీ ఒక కంటెంట్ అయితే పెడతాను. అందులో థర్డ్ పార్టీ రిమూవ్ ఉందా లేదా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎవరైతే చూస్తారో ఆ వీడియో కూడా అలాగే చూడండి. ఎందుకంటే మీకు థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అనేది సెకండ్ పార్ట్లో ఉంటుందండి. ఓకేనా? ఇంకొకటి, ఈ లవ్ మ్యారేజ్ అనేది అయితే కొంతమందికి అయితే జరగబోతుంది. పెళ్లి చేసుకోవాలని ఊహించుకుంటున్నారు, కలల ప్రపంచంలో బ్రతుకుతున్నారు. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఆమె కావచ్చు, అతను కావచ్చు, మీ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, మీ స్వీట్ మెమరీని గుర్తు చేసుకుంటూ, మీ అంత పాజిటివ్గానే మీ గురించి ఆలోచిస్తున్నారు, పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. ప్రేమగా గిల్లి కజ్జాలు పెట్టుకున్నప్పటికీ కూడా కొంతమంది మ్యారేజ్ చేసుకోవడానికి ముందు ఎవరు ఎలాంటి వారని తెలుసుకోవడానికి సంప్రదింపులు అయితే జరుగుతున్నాయంటే వేరే వాళ్ళని ఇతరులను కనుక్కోవడం జరుగుతుంది. మ్యారేజ్ చేసుకోవడానికైనా కావచ్చు, మళ్ళీ లవ్ బ్రేకప్ అయిన వాళ్ళకు కూడా ఎందుకు బ్రేకప్ చెప్పింది, రీజన్ ఏంటి అని తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఇంకొకటి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా ఆ రిలేషన్షిప్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఎవరికైతే ఉందో వారు కూడా ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ పెట్టుకోవడానికి గల కారణం ఏంటి, ఎందుకు పెట్టుకున్నారని కూడా ఆలోచిస్తారు. ఇందులో విడోస్ విడాకులు తీసుకున్న వారికి కూడా కావచ్చండి. అంటే ఫ్యామిలీ అంతా బాగా ఉన్నప్పటికి కూడా, పంచపక్ష పరమన్నాలు ఇంట్లో ఉన్నప్పటికి కూడా అదర్ రిలేషన్షిప్ ఎందుకు పెట్టుకుంటారంటే ఇంకొకరికి ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఒక లైఫ్ ఇవ్వడానికైతే ఒక రిలేషన్షిప్లో అయితే ఉండొచ్చు. ఇందులో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఆల్రెడీ పెళ్ళై కూడా మళ్ళీ కూడా ఇంకొకసారి పెళ్లి చేసుకునే వారు కూడా కనిపిస్తున్నారు. ఆల్రెడీ పెళ్ళయి ఉన్నవారు కూడా కనిపిస్తున్నారండి. మీకు ఈ వీడియో ఎంతవరకు అయితే కనెక్ట్ అయిందో అంతవరకు మీరు కామెంట్లో తెలియజేయగలరు. మీ లైఫ్ అయితే ఫుల్ఫిల్మెంట్, సంతోషం అయితే ఖచ్చితంగా మీ లైఫ్లో ఉంటుందండి. మీరు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పాను కదా, నిజంగానే ఉన్నారండి. థర్డ్ పార్టీ ఇదిగోండి కనిపిస్తుందా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు. అసలు Two of swords. ఖచ్చితంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావని సిచ్యువేషన్లో ఉన్నారండి. ఓకేనా? ఇంకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికంటేనేమో the fool card అంటే చాలా సంతోషంగా ఉన్నారు మీరు. అంటే ఎందుకు రీయూనియన్ జరుగుతుందని ఒక హ్యాపీనెస్తో ఉన్నారు. మిమ్మల్ని సోషల్ మీడియాలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. సోషల్ మీడియా అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, లేదంటే మీ పిక్స్, మీ ఫొటోసు, మీ గడిపిన క్షణాలు, మీకు మీ ఇద్దరి మధ్యలో జరిగిన సన్నివేశాలు. అంటే కొంచెం పట్టుదలగా అయితే ఉన్నారు. నువ్వు ముందుకు రావాలి, నువ్వు ముందుకు రావాలి, నువ్వే ముందుగాల చెప్పాలి, నేనే ముందుగాల చెప్పాలి అంటే ఒకరికంటూ ఒకరు ఇట్లా ఒకరి మీద ఒకరు పట్టుదలగా అయితే ఉన్నారండి. నేనెందుకు ముందు వెళ్ళి కలవాలి అని మీరు ఆమె అనుకుంటుంది, నేనెందుకు ముందు వెళ్ళి కలవాలి అని చెప్పేసి అతను అనుకుంటున్నారు. మొత్తం మీదుగా వీరిద్దరికైతే రీయూనియన్ అయితే జరగబోతుంది. ఎంత టైం పడుతుందో చెప్పలేను, కానీ మాత్రం రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉందండి. ఓకేనా? ఈరోజు రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందనేది మాత్రం మీరు అన్కండిషన్ లవ్, ఇంకొకటి ఎవరికైతే ప్రేమ ఉందో వారికైతే అన్కండిషన్ లవ్ అయితే వచ్చింది. విపరీతమైన ప్రేమ అయితే ఉంది కొందరికి, అందరికైతే కాదు, కొందరికైతే ఉంది. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో అందరికీ మాత్రం విపరీతమైన ప్రేమ ఉంది. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కావచ్చు, బ్రేకప్ చెప్పిన అంటే ఇంకా ఏంటి థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న వారికి కావచ్చు, లేదంటే మరొకసారి అంటే లవ్ చేసుకొని పెళ్లి చేసుకోవాలనుకున్న వారికి కావచ్చు. ఇందులో ఒక చాలామందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఉందండి. ఇందులో ఎక్కువ అంటే తులారాశి అండ్ మిథున రాశి, కర్కాటకం, ఇంకా మీనం, ఇంకా ఏంటంటే మేషరాశి, కుంభరాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారండి. ఎక్కువగా అయితే ఈ రాశి వారు కనిపిస్తున్నారు. ఈ రాశి వారికి ఇవన్నీ ఎక్కువగా వర్తిస్తాయి. ఓకేనా? ఓకే, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే చూద్దాము. మీ person current feelings, late night thoughts ఏం ఆలోచిస్తున్నారు మీకోసం. ఇందులో ఒక 2 కార్డ్స్ తీస్తాను, ఇందులో కూడా ఒక 2 కార్డ్స్ తీస్తాను. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి?
అంటే మిమ్మల్ని డీప్గా డిప్రెషన్లకు పోయి బాగా ఎక్కువగా లవ్ చేస్తున్నారంట. వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని గురిపెట్టి ఏరుకొని 100 మందిలో మీరుంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు మిమ్మల్ని చాలా రొమాంటిక్ లవర్గా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? అంటే ఇప్పుడు మీ టైం బాగాలేదు. మీ కరెంట్ ఫీలింగ్స్ ఏం చెప్తున్నాయంటే మీరు ఇంతకుముందు జరిగినవన్నీ కంట్రోల్ అంటే ఏవైనా సరే జరిగినవి రొమాంటిక్ ఆలోచనలు ఏమైనా ఉంటే అవన్నీ గుర్తు చేసుకుంటున్నారంట. అన్ని బ్యాక్ లైఫ్ అంటే యువర్ కంట్రోల్లో ఉండట్లేదంట మీరు. ఓకేనా? మీ ఆలోచనలను పొసెస్నెస్గా ఉంటున్నారండి. ఓకేనా? Just living don't light I thank you over your life. అంటే మీరు బాగా థింక్ చేస్తున్నారు. ఓకేనా? పాస్ట్ లవ్ గురించి, కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే ఫిజికల్ రిలేషన్ బాండింగ్ కోసం అయితే ఓవర్ థింక్ చేస్తున్నారు. గడిచిపోయిన దాన్నే ఎప్పుడు కూడా అదే రిమైండ్ ఆలోచనలు అవైతే చేస్తున్నారు. లైఫ్ is with beautiful అని అనుకుంటున్నారు. పాజిటివ్ పాస్ట్ అనుకోవట్లేదు, ఫ్రమ్ పాస్ట్ ఆలోచించుకుంటున్నారు. ఓకేనా? ఓకే, మనం ఏంజల్ డివైన్స్ ఏంజల్ని అడుగుదాం. ప్లీజ్ ఏంజల్, మా యువర్ యొక్క ఆలోచనలు ఏంటి చెప్పండి. Let's go. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ విషయంలో ముందుకెళ్ళండి. ఓకేనా? లుక్ ఫ్రమ్ సింగ్ అంటే మీరు ఏదైతే చూస్తున్నారో అది నిజమని నమ్ముకోండి. ఓకేనా? A year from now, year ending వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలుస్తారు. ఎస్, కలుస్తారండి. ఓకేనా? కొంతమంది జీవితాలలో రొమాన్స్ అయితే ఉంది. బీ అబండెన్స్. ఓకేనా? పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా ఆలోచించకండి. ఓకే, ఏదైనా మీరు ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుందండి. కొంతమంది వెయిట్ చేయండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు. ఓకేనా? యాక్షన్, టేక్ your action అంటే మీరు ఎవరైనా ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటే మాత్రం టేక్ your action అంటే మీరు యాక్షన్ తీసుకోండి, ట్రస్ట్ నమ్మండి. ఓకేనా? ఓకే, ఇప్పటివరకు అయితే మనకి ఏంజల్ ఇచ్చిన, డివైన్ ఇచ్చిన మెసేజ్ చాలు, సంతోషం. ఓకేనా? ఓకే, మరి ఆల్ఫాబెట్స్ ఇందులో ఏ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తారో చూద్దాం. మరి ఓకేనా? R H W Z sorry Z N A M O D Q B V E X J U F. ఈ లెటర్ వాళ్ళు ఎక్కువగా అనిపిస్తున్నారండి. ఓకేనా? మేషరాశి, తులారాశి, కుంభరాశి, మిథునం, కర్కాటకం ఇవన్నీ కనిపిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు నా వీడియోను ఆదరించి చూసిన వాళ్ళందరికీ వెరీ వెరీ thanks. మళ్ళీ ఒకసారి మళ్ళీ thanks చెప్పుకుంటున్నాను. ఈరోజు మీకు ఈ కలర్స్లలో ఏదో ఒక కలర్స్ని అయితే ఎంచుకోండి. కలర్కి ఒకటి తీస్తాను. ఓకేనా? ఓకే, చదువుదాం, ఏమొస్తుందో తెలుస్తుంది. ఎన్ని? 6 సరిపోతాయి. 7. ఓకే అండి. నా జీవితంలోకి ఎందుకు వచ్చావో తెలీదు, ఎందుకు వెళ్ళావో తెలీదు, కానీ నీ రాకతో నాకు మంచి గుణపాఠం అయితే అయ్యింది. అందరినీ గుడ్డిగా నమ్ముతున్నాను, కానీ అందరూ నిజస్వరూపాలు తెలిసాయి. అది నీ వల్ల మాత్రమే. మనుషులు ఇలా కూడా ఉంటారా అని ఆశ్చర్యం వేస్తుంది. ఇది ఎవరికి కనెక్ట్ అయిందో వాళ్ళు కామెంట్లో పెట్టండి. I love you. ప్రేమ అంటే తెలియని నాకు నా మనసులో నీపై ప్రేమను పుట్టించావు. అసలు కుదురుగా ఉండలేకపోతున్నాను, గుర్తుకు వస్తున్నావు. Please love me every life. I love you. ఓకేనా? అది కూడా ఎవరికో కామెంట్లో తెలియచేయండి ప్లీజ్, రిక్వెస్ట్. ఓకే డార్లింగ్, నేను గుర్తుకు రావటం లేదా? నీ తీపి జ్ఞాపకాలు, మనం గడిపిన క్షణాలు నెమరు వేస్తున్నాయి. ప్లీజ్ నన్ను క్షమించవా? ఈ నంబర్ బ్లాక్లో నుంచి తీసివేయవా ప్లీజ్? ఓకే, కలర్ని బట్టి ఎవరు ఏ కలర్ ఎంచుకున్నారో చెప్పండి. ఓకేనా? ఊహించలేదు ఇలా జరుగుతుంది అని. అమ్మ నాన్న కంటే అందరికంటే నిన్నే ఎక్కువగా ప్రేమించాను. నేను మోసపోయానా, లేదంటే ప్రేమలో నేను ఓడిపోయానా? మధ్యలో వదిలేస్తావు అనుకోలేదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఊపిరి ఉన్నంత వరకు నీలో ఎప్పుడు నేను కలిసే ఉంటాను. ఊపిరి ఉన్నంత వరకు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను ప్రియతమా.
అసలు నేను అనుకున్నాను నేను నిన్ను మర్చిపోతాను అని, కానీ రోజులు గడిచిన కొద్దీ నీపై ప్రేమ పెరుగుతుంది. నేను నీకు గుర్తుకు వస్తున్నానా? అసలు మర్చిపోయావా? ఎవరి కోసమో నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు? నేను అవసరం లేదా? ఇన్ని రోజుల మన ప్రేమ నిజం కాదా? ఎందుకు నన్ను నమ్మడం లేదు? అసలు నేను నీకు గుర్తుకు ఉన్నానా అని అనిపిస్తుంది, కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు. నన్ను మర్చిపోయావేమో అని భయం వేస్తుంది. ప్లీజ్ ఒకసారి క్షమించవా? నేను మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టను. నువ్వు పదే పదే గుర్తుకు వస్తున్నావు. I miss you. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పదే పదే కలలో కూకి కూడా వస్తున్నావు. నేను నిన్ను మాత్రమే ప్రేమించాను, కానీ నువ్వు నన్ను కాదని అనుకుంటున్నావు. నేను నీకు ఏం పాపం చేశాను? నేను నిన్ను హత్తుకొని ఏడవాలని ఉంది. ఒక్కసారి కాల్ మీ, మెసేజ్ మీ. ఎప్పుడైనా ఏడుపు వస్తుంది. ఒక్కసారైనా కనిపిస్తే హక్ చేసుకొని ఏడవాలని ఉంది. ఒంటరిగా ఉన్న నన్ను చేరదీశావు, మంచి లైఫ్ ఇచ్చారు. ఇంతలోనే దూరం అవుతున్నారు అనుకోలేదు. కానీ ఈ కారణం కోసం నీ ఈ రకంగా కోసం ఎదురు చూస్తాను, నీ రాక కోసం ఎదురు చూస్తాను. తీపి జ్ఞాపకాలతో బ్రతుకుతూ ఉన్నా. అద్భుతం జరిగితే బాగుండు. మనం కలిసే రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నా మిత్రమా, ప్రియతమా. ఓకేనా? ఇవండి, ఇవి ఎవరికి ఎలా కనెక్ట్ అయ్యాయి అనేది మీరు కామెంట్లో పెట్టండి. అలాగనే ఓకేనా? ఓకే అండి, మనం డైల్స్ మర్చిపోయా, డైల్స్ వేస్తా. 3 టైమ్స్ వేస్తా, 3 5 టైమ్స్ వేస్తా. ఏంజల్ నెంబర్ ఎవరికి వచ్చిందో చెప్పండి. 3 2 5 4 4 6 6, మళ్ళీ 3 4 3 4 3 5 3 5 4 2 5 6 5. ఎవరికి ఏంజల్ నెంబర్ వచ్చిందో చెప్పండి. ఓకేనా? Say yes or no please. Pendulum మా యువర్స్కి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యువర్స్కి ప్లీజ్ పెండిలం చూడండి. అంటే మీరు అనుకుంటారు నేను తిప్పుతున్నా అని. చూడండి.
ఎస్ వచ్చిందండి. ఓకేనా? ఓకే అండి. ఓకే, ఇప్పటి వరకు నా వీడియోని మనస్ఫూర్తిగా ఆదరించి ఆప్యాయంగా చూసిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉండాలి, మీ అందరూ బాగుండాలి, మీతో పాటు నేను ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.